హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Keen V V R N World. ఎలా ఉన్నారు మీరంతా? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో andra chepala pulusu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. తక్కువ మసాలాలతో చిక్కటి గ్రేవీతో ఈజీగా ఈ రెసిపీ ప్రిపేర్ చేసేద్దాము. మీరు కనుక చింతల్, ఐడిపిఎల్, షాపూర్ నగర్ అట్లా దగ్గర ఉన్న వాళ్ళైతే ఇక్కడ పాక్ సాగర్ అనే చెరువులో లైవ్ Fish ఇస్తారు. అక్కడ చెరువులో పట్టి అప్పటికప్పుడే చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా లైవ్ Fish కావాలంటే అక్కడికి వెళ్ళండి. సండే అయితే అవైలబుల్ ఉంటాయి. మూడు కిలోల చేప ఇది, రవ్వ చేప. రెండు కిలోలు పులుసు పెట్టాను, ఒక కిలో ఫ్రై చేశాను. ఇంకెందుకు ఆలస్యం, దీని ప్రాసెస్ చూసేయండి. Fish అక్కడే కట్ చేయించుకుని వస్తాం కదా, ఆ ఫిష్కి రెండు వైపులా చాకుతో గీరేసి కళ్ళుప్పు, పసుపు, లెమన్ వేసి బాగా కలిపి ఐదారు సార్లు వాష్ చేయండి. chepala pulusu గ్రేవీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. పెద్ద సైజ్ అంతా ఉల్లిపాయ, ఏడెనిమిది పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి రెమ్మలు వీడియోలో చూపిస్తున్నట్లు తీసుకోండి. ఆనియన్ పచ్చిమిర్చిలో కొన్ని చిలికలాగా కట్ చేయండి, మిగతావన్నీ గ్రైండ్ చేయండి. పెద్ద సైజు లెమన్ అంతా చింతపండు నానబెట్టండి. చేప చూడండి ఎంత బాగా తెల్లగా వచ్చిందో, ఆ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు స్పైసెస్ అన్నీ యాడ్ చేసి వన్ అవర్ మ్యారినేట్ చేద్దాము. పసుపు టేస్ట్కి సరిపడా, కళ్ళుప్పు, కారం, పచ్చిమిర్చి చీలికలు, ఆనియన్ చీలికలు, అలానే అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఆనియన్ గ్రైండ్ చేసిన పేస్ట్ కూడా వేసి మొత్తం కలపండి. హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ కూడా వేయండి. వీడియోలో చూపిస్తున్నట్లు అన్నీ వన్ బై వన్ వేసి గంట సేపు నానబెట్టండి. అప్పుడు ఆ మసాలాలన్నీ ముక్కకి బాగా పట్టి chepala pulusu చాలా టేస్టీగా ఉంటుంది. వన్ అవర్ నానిన తర్వాత స్టవ్ వెలిగించి చేపల గిన్నె పెట్టుకుని ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. ఇప్పుడు పెద్ద సైజు లెమన్ అంతా చింతపండు జ్యూస్ కూడా వేసి ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. చింతపండు పులుసు వేశాక క్లాత్తో అలా తిప్పి ట్వంటీ మినిట్స్ ఉడికించండి. గరిట పెట్టొద్దు, మధ్య మధ్యలో అలా తిప్పుతూ ఉడికించుకోవాలి.
పులుసు అంతా దగ్గర పడిపోయి ఆయిల్ అంతా సపరేట్ అయ్యాక కొత్తిమీర కూడా వేసి ఫైనల్గా రెండు నిమిషాలు ఉడికించండి. అంతే, చేపల పులుసు రెడీ అయిపోయింది ఎమ్మి ఎమ్మిగా. ఈ ప్రాసెస్లో అమ్మమ్మ చేసేది. వేడి వేడి రైస్లో వడ్డించుకుని తింటే ఆహా అనాల్సిందే. అంతేకాదు, ఈ చేపల పులుసు మరుసటి రోజు తిన్నా దీనికి డబల్ టేస్టీగా ఉంటుంది. మరి ఈ మృగశిర కార్తెకి చేపల పులుసు, చేపల ఫ్రై రెండు చేసేసి తింటూ మంచిగా ఎంజాయ్ చేసేద్దాము. మరి చేపల పులుసు చూసారు కదా, చేపల ఫ్రై కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ముక్కలకి బాగా పట్టించాలి. ఈ చేపల ఫ్రైకి కారం ప్రిపేర్ చేసుకోవాలి. పది ఎండుమిరపకాయలు, హాఫ్ టేబుల్ స్పూన్ కళ్ళుప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, వెల్లుల్లి రెమ్మలు, హోల్ గరం మసాలా. ఇవన్నీ మిక్సీ జార్లో వేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసి చేప ముక్కల్ని ఫ్రై చేసుకుందాము. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఎర్రగా వచ్చేంత వరకు చేప ముక్కల్ని ఫ్రై చేయాలి. ఈ చేపల ఫ్రై ఇంకొక ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చు. కొంచెం చింతపండు వాటర్లో కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు ఈ చేప ముక్కలు వేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించి ఆ చేప ముక్కలు సపరేట్ చేసేసి ఆ ముక్కల్ని ఫ్రై చేసి ఇదే కారంతో చేస్తే చాలా బాగుంటుంది. నెల రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. ఆ ప్రాసెస్ కావాలంటే కామెంట్ చేయండి. ఈ విధంగా చేప ముక్కలు రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. రిమైనింగ్ ముక్కలు కూడా వేసి ఫ్రై చేద్దాము.
అన్ని చేప ముక్కలు ఈ విధంగా ఫ్రై చేశాక అదే ఆయిల్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ముక్కలన్నీ వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న కారాన్ని కూడా వేసి కారం మొత్తం ముక్కలకి కలిసేలాగా మూడు నిమిషాలు సిమ్లో ఫ్రై చేయాలి. ఫైనల్గా కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకుని వేడివేడి రైస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ కారం అన్నంలో పర్ఫెక్ట్గా సరిపోతుంది కలుపుకుంటే. ఎమ్మి ఎమ్మి చేపల ఫ్రై రెడీ అయిపోయింది. మరి ఏమంటారు, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ రావడం కోసం బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. రండి కామెంట్ సెక్షన్లో మాట్లాడుకుందాం.